Back to my to channel Kolkata Pilla. So మేమైతే రిసెప్షన్కి అయితే వెళ్తున్నాము.
Already eight thirty five, time late అవుతుంది.
eight thirty five అయింది. సో ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఇక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ అలా అవుతుంది అనమాట.
సో శారీ అయితే నేను ఫస్ట్ టైం కట్టుకోవడం అనమాట. అసలు ఎప్పుడు ఎలాంటి ఫంక్షన్స్ కూడా నేను శారీ కట్టుకోలేదు ఇక్కడ. I mean మా ఇంటి దగ్గర అయితే కట్టుకునేదాన్ని. సో ఇక్కడైతే మేము రిసెప్షన్కి అయితే రీచ్ అయితే అయిపోయాము. సో డెకరేషన్ అయితే ఒకసారి చూడండి, ఇక్కడ చాలా బాగా చేస్తారు ఎంట్రన్స్ దగ్గర అవన్నీ కూడా. నార్త్ వెడ్డింగ్ సైడ్ అంతా ఇలా చేస్తారనమాట డెకరేషన్ అనేది. సో ఇక్కడంతా వచ్చేసి స్టార్టర్స్ పెడుతున్నారు అండ్ అక్కడ వచ్చేసి కాఫీ అయితే ఇస్తున్నారు అనమాట. టేస్ట్ చాలా చాలా బాగుంది. మేము వెళ్ళినప్పుడు లాస్ట్లో ఇంకా తాగామన్నమాట నేను మా హస్బెండ్. అండ్ అక్కడ వచ్చేసి పానీపూరి చాట్ అవన్నీ పెడుతున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి థమ్స్అప్లో మసాలా వేసి చేస్తున్నారు, చాలా బాగుందన్నమాట మసాలా థమ్స్అప్ అంట. అండ్ అక్కడ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళ వైఫ్ అనమాట. నేనైతే చికెన్ టిక్కా అయితే తింటున్నాను, టేస్ట్ చాలా బాగుంది. దాంతోపాటు చికెన్ కూడా తిన్నాను, చికెన్ ఫ్రై అనుకుంటా అది, లెమన్ చికెన్ ఏమో ఐడియా లేదు, అది కూడా టేస్ట్ చాలా బాగుందన్నమాట.
తొమ్మిది అయిపోయింది, తొమ్మిదిన్నర అయిపోయింది. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంకా రాలేదు.
సో ఈ పాప వచ్చేసి కొలీగ్ వాళ్ళ పాప అనమాట. తను నేను మనసులో ఉన్నప్పుడు చూశాను. నేను last year two years back rice సెరమనీకి వెళ్ళాం కదా, సో అక్కడికి వచ్చిందనమాట తను.
नहीं वो सब ठीक है, नहीं वो दूसरा बात बोल रहा है, वो घर जाने का बोल रहा है, घर जाने का फिर भी छह घंटा लगता है।
గారు గారు గారు
సో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే వచ్చేసారు. ఇక్కడైతే వాళ్ళకి ఫోటో సెషన్ అయితే జరుగుతుంది. సో ఈ పాప వచ్చేసి చంద్రిల్ బ్రో అని చెప్తూ ఉంటాం కదా, వాళ్ళ పాప అనమాట. వాళ్ళ వైఫ్ వాళ్ళ తమ్ముడు రిసెప్షన్కే వెళ్ళాము మేము. సో ఆ పాప రైస్ సెరమనీకి వెళ్ళాము టూ ఇయర్స్ బ్యాక్. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళైతే లోపలికి అయితే వెళ్ళిపోయారు బ్రైడ్ అండ్ గ్రూమ్ అయితే. సో ఇక్కడైతే ఐస్ అయితే వేశారు. ఇక్కడ వచ్చేసి చంద్రిల్ అన్న హాయ్ చెప్తున్నారు, నమస్తే చెప్తున్నారు అనమాట. తెలుగులో నమస్తే అని చెప్పి అంటారని చెప్పి.
సో డిన్నర్ వచ్చేసి లోపలంటే ప్లేసెస్ లేవని చెప్పేసి ఇంకా బయట అయితే కూర్చున్నాం అనమాట, టేబుల్స్ ఉన్నాయని చెప్పి. So sweet pulao and chicken, mutton and తర్వాత ఫిష్ కూడా ఉంది. అండ్ పనసకాయతో కర్రీ కూడా చేశారు. స్వీట్ పులావ్ చాలా ఫేమస్ అనమాట బెంగాలీలో. అండ్ తర్వాత masala kulcha and the some snack లాగా అనమాట. సో వెజ్ ఉంది, నాన్ వెజ్ కూడా ఉందన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అక్కడ ఎక్కువ ఫిష్ అయితే చేస్తారు, చాలా బాగా చేస్తారు అక్కడ. అండ్ ఇది వచ్చేసి స్టీమ్ ఫిష్ అనమాట. అందులో చాలా స్మూత్గా ఉంటుంది ఆ ఫిష్ అనేది, చాలా బాగుంది. అండ్ లాస్ట్లో మా మీల్ అనేది ఐస్ క్రీమ్తో అయితే ఎండ్ చేసేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట ఫుడ్. ఇక్కడంతా చూస్తున్నారు కదా వాళ్ళ ఫ్యామిలీ అనమాట. చంద్రబాబు వాళ్ళ మదర్, ఫాదర్ అండ్ వాళ్ళ వైఫ్ అండ్ వాళ్ళ పాప, వాళ్ళ మదర్ అండ్ వాళ్ళ తమ్ముడు అనమాట. సో వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్ అనమాట. సో ఇదన్నమాట ఫ్యామిలీ.
సో మేమైతే తినేసి కూర్చున్నాం, ఇంకా స్టేజ్ కూడా ఎక్కలేదన్నమాట.
ఎప్పుడు ఎక్కుదామని వెయిట్ చేస్తున్నాం.
తర్వాత కేక్ కటింగ్ కూడా ఉందంట, సో అది కూడా వీడియో క్యాప్చర్ చేస్తాను.
కేక్ కటింగ్ ఉందనుకున్నాము కానీ కేక్ కటింగ్ లేదంట. ఇంకా తర్వాత ఇంక పైకి వెళ్ళి ఇంకా ఫోటో అయితే తీసుకుని ఇంకా వాళ్ళకి విష్ చేసి ఇంక కిందకైతే వచ్చేసామన్నమాట. సో ఇంక ఈ లోపు వాళ్ళ కొలీగ్స్ అని చెప్పా కదా, వాళ్ళకి కూడా బాయ్ చెప్పేసాను అనమాట. ఇంకా తర్వాత నేను మా హస్బెండ్ అయితే బయటికి అయితే వెళ్ళాము. నేను మసాలా థమ్స్అప్ అని చెప్పా కదా, అదైతే తాగడానికి వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైం తాగుతున్నాను, టేస్ట్ చాలా బాగుంది. మా హస్బెండ్ కూడా స్ప్రైట్ ఏదో తాగినట్టున్నారు, ఫాంటా అనుకుంటా. సో అక్కడైతే ముందు స్పార్కిల్ గోల్డ్ ఫైర్ గన్ అయితే కాల్చారు. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ అయితే వేశారనమాట. ఇంకా అదే వీడియో అయితే క్యాప్చర్ చేశాను. చూసారు కదా ముందు టూ వీడియోస్లో. ఇంకా అప్పటికే మాకు లెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంకా మేము ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోయాము. సో వీడియో నచ్చితే ప్లీజ్ do like చేసి సబ్స్క్రైబ్.
సో హాయ్ గైస్, ఇప్పుడే మేము ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలా అవుతుంది. సో స్కిన్ కేర్ చేసుకుని ఇంకా బెడ్ అయితే ఎక్కామన్నమాట. సో రిసెప్షన్ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. సో ఎలా ఉందో నాకు కింద కమెంట్ చేయండి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys. Have a great day. See all in next vlog.